హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party situation, separation, no contact, less contact, సరిగా మాట్లాడకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా అండ్ బ్లాక్లో వేసుకున్నా కూడా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Positive feelings అయితే ఉన్నాయి. న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ అయితే ఎలా ఉంటుంది, కంటిన్యూ చేయాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేస్తే ఎలా ఉంటుంది, చెయ్యాలి అన్న ఆలోచన అయితే వచ్చింది. అంటే మళ్ళీ మీతో పాజిటివ్గా ఉండాలి అన్న థాట్స్ అయితే వాళ్ళ మనసులో ఉన్నాయండి. అంటే మీతో ఇంతకు ముందు బాగా ఉన్న, ఏదైతే మీతో ఇంతకుముందు హ్యాపీగా ఉన్నారో, ప్రేమగా ఉన్నారో, ఎమోషనల్గా మీతో మాట్లాడారో, ఎమోషనల్గా మీతో న్యూ బిగినింగ్ చేశారో, కనెక్షన్ మీతో పాస్ట్లో ప్రేమగా మాట్లాడటమో, రొమాంటిక్గా మాట్లాడటమో, ఏదైతే ఎంత క్లోజ్గా మీరున్నారో అదంతా కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అండ్ మీతో లాంగ్ టర్మ్ ఉందాం అనుకున్నాను కదా అని చెప్పి అది కూడా గుర్తు చేసుకుంటున్నారు. సో ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాము అండ్ ఉండాలి అని కూడా అనుకున్నాను, కానీ ఇప్పుడు సపరేషన్ అండ్ సైలెంట్లో అయితే ఉన్నారు. వాళ్ళకి మీ దగ్గరికి రావాలంటే సంథింగ్ ఏవో భయాలు, డౌట్లు కనిపిస్తున్నాయి, కానీ మళ్ళీ కలవాలి అనే ఆలోచన ఉంది. సో ఈ పర్సన్ పాజిటివ్ అంటే మళ్ళీ అంటే వీళ్ళు మీకు సైలెంట్గా ఉన్నా, మీతో మాట్లాడకపోయినా, మీతో దూరంగా ఉన్నా, మళ్ళీ వీళ్ళకి మీ మీద నెగిటివ్ ఫీలింగ్స్ అయితే ఏం లేవు, ఓన్లీ పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి. కాకపోతే మీ దగ్గరికి రావాలంటే సంథింగ్ ఏదో వీళ్ళని ఆపుతున్నట్టుంది. అంటే ఇప్పుడే కాదు, వెళ్దాము ఇంకో డైరెక్షన్లో, అంటే పాజిటివ్గానే కొంచెం టైం తీసుకొని వెళ్ళాలన్న ఆలోచన అయితే ఉంది. ఎందుకో కానీ కొన్ని డౌట్లు అవి కనిపిస్తున్నాయి, కొన్ని కన్ఫ్యూజన్స్ క్లియర్ అవ్వాలి. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కానీ మిమ్మల్ని వాళ్ళు కొంచెం గట్టిగా ఆలోచించితే ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడతారు. వాళ్ళే చూడటం లేదు అవకాశాలు, అంటే మీతో మాట్లాడే అవకాశాలు, మీ దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ మీ పర్సన్ అవి గమనించుకోవట్లేదు. ఈ ఎన్ని అవకాశాలు ఉన్నా వాళ్ళు సరిగా వినియోగించుకోకుండా అలా సైలెంట్గా కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ వాళ్ళకి మీరు కావాలి అనిపిస్తుంది, ఈ రిలేషన్ని గ్రోత్ చేయాలి అని కూడా అనిపిస్తుంది.
మీరు వాళ్ళకి చాలా కేరింగ్ పర్సన్ లాగా, మీతో వాళ్ళకి లైఫ్ లాంగ్ కలిసి ఉండే పర్సన్ లాగే మీతో కలిసి ఉండాలని వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళు తప్పు చేస్తుంటే వాళ్ళ తప్పుని వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకున్నారు. అంటే మీరు తప్పు చేస్తే కనుక అది కూడా వాళ్ళు ఏమిటంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచించి నా పర్సనే కదా తప్పు చేశారు అనే రేంజ్లో వాళ్ళు రియలైజ్ అవుతారు. మ్యాక్సిమం అయ్యే ఉంటారు లేదా అవుతారు. అంటే మీరు ఏదైనా వాళ్ళ విషయంలో తప్పు చేస్తుంటే సరేలే నా పర్సనే కదా చేశారు, ఎందుకు అంటే మీ మీద పాస్ట్లో ఉన్న ప్రేమ, పాస్ట్లో మీరిద్దరు ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్, మీ మీద ఉన్న ప్రేమ, మీరిద్దరు కలిసి హ్యాపీగా గడిపిన క్షణాలను గుర్తు చేసుకొని సరేలే నా పర్సనేగా చేసింది అని మిమ్మల్ని అవి ఫర్గివ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. మీ మీద నువ్వు ఇష్టంతో సర్లే ఏదో రీజన్ ఉండబట్టి చేశారు అనుకునేది కూడా రియలైజ్ అవుతారు వాళ్ళు. వాళ్ళ తప్పున్నా కూడా వాళ్ళు రియలైజ్ అవుతారు, నాదే తప్పు, నేనే తప్పు చేశాను అనేది కూడా రియలైజ్ అవుతారనమాట. మీరు ఎందుకు అలా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది, వాళ్ళు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అనేది కూడా చక్కగా రియలైజ్ అవుతారు. అండ్ వాళ్ళు మీ తప్పుంటే క్షమిస్తారు, వాళ్ళ తప్పుంటే సారీ కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళకి చాలా ఆలోచనలు. అండ్ ఇక్కడ కొంతమందికి, చాలామందికి మీ పర్సన్కి మీకు చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, లేదా ఇతరుల ఫ్యామిలీ థర్డ్ పార్టీ కానీ, మీ రిలేషన్ ఏంటో తెలుసు గొడవలు కానీ, లేదా అలా కాకుంటే మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు. మీ పర్సన్కి చాలా ఆలోచనలు అనమాట, చాలా ఆలోచనలు ఉంటాయి మైండ్లో. మిస్కమ్యూనికేషన్ అంటే మిస్అండర్స్టాండింగ్ ఉంటాయి చాలా వాళ్ళకి మైండ్లో. సో ఏ స్టెప్ తీసుకోవాలో అలా వాళ్ళకి అర్థం కావట్లేదు, ఊరికే కన్ఫ్యూజ్ అవ్వడం, టెన్షన్ పడటం, ఏమైనా అవుతుందేమోనని భయపడటం, అలా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళకి ప్రేమ ఉంది కానీ చూపించట్లేదు, కానీ బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. కొన్ని సిచ్యువేషన్స్ కారణంగానే వాళ్ళు అవాయిడ్ చేశారు, కానీ మనసులో ఇష్టం అనేది క్లియర్గా చూపిస్తుంది. కానీ వాళ్ళు చెప్పుకోకుండా ఇష్టాన్ని క్లియర్గా ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటారు. అదే వాళ్ళకున్న ఆ మైనస్ పాయింట్. ఎందుకంటే చెప్తే అర్థమవుతుంది, వాళ్ళు చెప్పకుండా సైలెంట్గా ఉండటం వల్ల వాళ్ళకి ఇష్టం అని, వాళ్ళకి మీరంటే ఎంత ఇష్టమో అది మీకు అర్థం కాదు వాళ్ళు చెప్పకపోతే. వాళ్ళకి ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, కొన్ని విషయాల వల్ల భయము ఉంటుంది మీ దగ్గరికి రావాలి అంటే. కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేకపోవడం, కొన్ని విషయాల్లో మిమ్మల్ని నమ్మకపోవడం, అండ్ మీకు నమ్మకం లేకపోవడం, కొన్ని విషయాల్లో మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం కూడా జరిగి ఉండాలి. అంటే మీ పర్సన్కి మీ మీద ప్రేమ లేదనో, లేకపోతే అదర్ రిలేషన్లు ఉన్నాయనో డౌట్లు, సంథింగ్ మీకైనా మీ పర్సన్కైనా డౌట్లు ఉండి ఉండొచ్చు. కానీ ఇది ఏదైతే సపరేషన్ వచ్చిందో దీనివల్ల మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు. కొంతమంది మీరు అవాయిడ్ చేసి ఉండొచ్చు, లేదా కొంతమంది వాళ్ళే అవాయిడ్ చేస్తున్నారు. కానీ ఎంత అవాయిడ్ చేసినా మనసులో ప్రేమ ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం అవాయిడింగ్ అంటే ఇగ్నోర్ చేయడం, మీరు ఏ నెంబర్ నుంచి చేస్తే ఆ నెంబర్ నుంచి కాల్ కట్ చేయడము, సరిగా మాట్లాడకపోవడము, మిస్కమ్యూనికేషన్ అంటే మళ్ళీ సరిగా కాల్ చేయకపోవడం, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, ఇలాంటివి కూడా ఉండొచ్చు. సరిగా మాట్లాడకపోవడం లేదా కంప్లీట్గా నో కాంటాక్ట్ అయ్యి ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి మీతో మాట్లాడితే ఏవో ప్రాబ్లమ్స్ వస్తాయి అన్న భయం ఉంటే కనుక వాళ్ళు ఫస్ట్ వాళ్ళని వాళ్ళు గార్డ్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళని వాళ్ళు సేఫ్ జోన్లో పెట్టుకుంటున్నారు. అంటే ఏదైనా ప్రాబ్లం అవుతుంది ఏమైనా భయంలో వాళ్ళు స్టెప్ తీసుకోకుండా ఆగిపోయారు. అలా అని పర్మనెంట్గా ఇలానే ఆగిపోతారని కాదు, వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది అండ్ వాళ్ళు మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. కాకపోతే ఇలాంటి ఒక గొడవల సిచ్యువేషన్లో, ఇలాంటి ఒక హడావుడి సిచ్యువేషన్లో మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఇంకా ప్రాబ్లమ్ని క్రిటికల్ చేసుకోకుండా కొంచెం నెమ్మదైన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాం అంటే మీ మీద ప్రేమ ఉంది కాబట్టి కొంచెం గ్యాప్ తీసుకొని మిమ్మల్ని కూడా మేనేజ్ చేసే ఉద్దేశాలే ఉన్నాయి. అంటే మరీ ఫాస్ట్ ఫాస్ట్గా కాకపోయినా మిమ్మల్ని కూడా మేనేజ్ చేయాలి, మీతో కూడా ఉండాలనే ఇంటెన్షన్ 100% ఉన్నాయి. కాకపోతే వీళ్ళకి బ్యాలెన్స్ చేసుకోవడానికి తిరిగి మీ దగ్గరికి రావడానికి కొంత ధైర్యము అండ్ కొంత కావాలి, కొంత డేర్ కావాలి. ఎందుకంటే వాళ్ళు మీ దగ్గరకు వస్తే మళ్ళీ ఇంతకు ముందులాగే మీరు ఉంటారేమో, ఇంతకు ముందులాగే ప్రాబ్లమ్స్ వస్తాయేమో, నేను ఏమైనా ఫేస్ చేయాలేమో అని. అంటే మీ దగ్గరకు వస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అంటే మిమ్మల్ని కొంచెం నమ్మకపోవడం కానీ, మీ దగ్గరకు వస్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకోవడం కానీ, అండ్ కమిట్మెంట్ వాళ్ళకైతే కమిట్మెంట్ ఇవ్వలేక మళ్ళీ కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది, ఛాలెంజ్ని ఫేస్ చేయాల్సి వస్తుందేమోనని. ఎందుకంటే మూడో వ్యక్తులు, మూడో విషయాల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అంటే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, మీ పర్సన్ కాదు రొమాంటిక్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, మీరే రొమాంటిక్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు. And third party situation, family, మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుగా ఉండొచ్చు, ఫ్యామిలీ గొడవలు, వాళ్ళ పేరెంట్స్ మాట్లాడి మిమ్మల్ని దూరం పెట్టడం, మీ కమిట్మెంట్ ఇవ్వకపోవడం, వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా కొన్ని ఇష్యూస్, మీ ఇద్దరి మధ్య అనుమానాలు, డౌట్లు, గొడవలు, మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల మీరు గొడవలు పడడం. ప్రస్తుతానికి వాళ్ళకి వాళ్ళు సేఫ్గా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అవుతుంది అనే ఇంటెన్షన్లో ప్రస్తుతానికి ఆగారు. కానీ ఆ ఇంటెన్షన్లో ఆగినప్పటికీ కూడా కొన్ని సిచ్యువేషన్ అంటే వేరే వాళ్ళ వల్ల కూడా, అంటే వాళ్ళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ వల్ల కూడా రావడానికి ఆలోచిస్తూ ఉండి ఉండొచ్చు. వస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, గొడవలు అవుతాయేమో అని భయపడి కూడా ఆగొచ్చు. కానీ ఏదేమైనా ఈ పర్సన్కి ఈగో, యాటిట్యూడ్ కూడా ఉంటుంది. అలాగే కొంచెం అంటే ఏదన్నా వాళ్ళే స్టాండ్ ఫస్ట్ తీసుకోవాలి అండ్ వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. వాళ్ళకి ఇష్టం ఉంటుంది కానీ వాళ్ళు కావాలనుకున్నప్పుడు యాక్షన్ తీసుకుంటారనమాట, ఎవరి మాట వినరు. ప్యాషన్గా ఉంటారు, ఇంట్రెస్టింగ్గా ఉంటారు మీ మీద. కాకపోతే మీ మాట ఏమి వినరు, కానీ వాళ్ళకి ఏది నచ్చితే అది చేస్తారు. వాళ్ళకి ఎప్పుడు మాట్లాడాలనిపిస్తే అప్పుడు మాట్లాడే టైప్ అనమాట. కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది మీ మీద, స్ట్రాంగ్, మిమ్మల్ని సీరియస్గానే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఏం పట్టించుకున్నట్టు, మీరంటే అసలు విలువ లేనట్టు ఏమీ లేదు. మీ మీద ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి. కాకపోతే వాళ్ళకి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళు ఎవరి మాట వినకూడదు, వాళ్ళ మాట అందరు వినాలనే టైప్ ఆఫ్ మెంటాలిటీలో వాళ్ళు ఉంటారనమాట. అండ్ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. ఈ గ్యాప్లో వాళ్ళకి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయని అర్థమైంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశాలు కూడా ఉన్నాయి. క్లారిటీ వచ్చింది వాళ్ళకి. అండ్ క్లారిటీ లేకపోతే క్లారిటీ రావాలి మీ విషయంలో. మిస్ అవుతున్నారు. వాళ్ళకి ఫైనాన్షియల్గా, కెరీర్ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు కొంతమందికి అయితే. కొంతమంది మీ పర్సన్లో ఫైనాన్షియల్గా వెళ్ళు బాగుంటారు, మంచి ఫైనాన్షియల్గా సెటిల్డ్ అనమాట. జాబ్లు కానీ పొలిటికల్గా కానీ ఏదైనా government job, private job or పొలిటికల్గా కానీ ఎవరైనా ఇండిపెండెంట్ కానీ ఏదైనా మనీ పరంగా కొంతమంది స్టేబుల్గా ఉన్నారు. బట్ కొంతమంది మాత్రం మనీ పరంగా లాస్లో ఉన్నారు, మనీ పరంగా ఇబ్బందుల్లో ఉన్నారు, అండ్ కెరీర్ పరంగా ఇబ్బందుల్లో ఉన్నారు. అందరూ చూస్తారు కాబట్టి రెండు రకాలైన కార్డ్స్ చూపిస్తున్నాయి. సో మీకు ఏ సెట్ అయితే మీ పర్సన్ ఏ టైప్ అయితే ఆ టైప్ తీసుకోండి. కొంతమంది అయితే స్ట్రగుల్ అవుతున్నారు కనిపిస్తుంది, బట్ కొంతమందికి అలా ఏం లేదు. అండ్ కొంతమందికి మీ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఇప్పుడు మిస్ అవుతున్నారు మిమ్మల్ని చాలా అంటే చాలా ప్రాక్టికల్గా అనమాట. వెళ్దాం, వస్తాము, చూద్దాంలే ఇలా అనమాట. ప్రాక్టికల్, ఏమవుతుంది ఇప్పుడు కలవకపోతే తర్వాత కలవచ్చు కదా, తర్వాత మాట్లాడచ్చు అంటే ప్రాక్టికల్ అనమాట. మీరేమో ఎమోషనల్గా నేను ఉండలేను, మాట్లాడాలనిపిస్తుంది, నా వల్ల కావట్లేదని మీరు అంటారు. మీ పర్సన్ ఏమో ఏమవుతుంది అని ప్రాక్టికల్ వే అనమాట. మాట్లాడకపోతే ఏమవుతుంది, కలవకపోతే ఏమవుతుంది, సిల్లీగా మాట్లాడతారు. అంటే వాళ్ళు బాగా ప్రాక్టికల్లో ఉన్నారు, వాళ్ళకి అలాగే అనిపిస్తుంది. మీరు ఎమోషనల్గా ఉన్నారు కాబట్టి మీకు అది జరగదు, మీరు అలా ఉండలేరు వాళ్ళలాగా. మీరు వాళ్ళని స్పై కూడా వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు. సో మీరు స్పై చేయొచ్చు, వాళ్ళు స్పై చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళకి మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది మీ పర్సన్ అదర్ కంట్రీ కానీ అదర్ స్టేట్లో కానీ ఉండి ఉండొచ్చు, మీరైనా మీ పర్సన్ అయినా ఉండి ఉండొచ్చు. సో పీజీ అండ్ వేరే ప్లేస్లో ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. ఫ్యామిలీకి చాలా వాళ్ళకి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళ మనసులో మీరే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎప్పుడు వెళ్దాం మీ లైఫ్లోకి, ఎప్పుడు ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది కన్ఫ్యూజన్ అండి. ఎందుకంటే ఎవరో వ్యక్తులు మీకు మీ పర్సన్కి మధ్య అడ్డుగా ఉండి ఏమన్నా గొడవలు అవుతాయని వాళ్ళ గురించి ఆలోచించి మీ పర్సన్ ఆగిపోవచ్చు. వస్తే మీరేమైనా ప్రాబ్లం చేస్తారని ఆగిపోవచ్చు, వస్తే మీ వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందేమోనని కూడా ఆగిపోయి ఉండొచ్చు. కానీ ఏదేమైనా ఈ పర్సన్ పర్మనెంట్గా అయితే ఆగరు. వేరే వాళ్ళ గురించి అయినా మీ గురించి అయినా పర్మనెంట్గా అయితే ఆగరు. కొన్ని కన్ఫ్యూజన్లో అప్పటికి ఆగుతున్నట్టు కనిపిస్తారు, కానీ తర్వాత స్టెప్ అనేది డెఫినెట్లీ తీసుకుంటారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే టైం బట్టి మారతారనమాట వీళ్ళు. వీళ్ళు కొంత టైం తీసుకొని వీళ్ళు మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి, ఎలా యాక్షన్ తీసుకోవాలి అనేది చూస్తారు. సో కంప్లీట్గా ఈ పర్సన్కి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద ఇంకా ఇష్టం ఉంది. సో మళ్ళీ వాళ్ళకి మీ లైఫ్లో వచ్చేసే ఉద్దేశం ఉంది. సో టైం చూసుకొని వాళ్ళు వస్తారు, ఓకేనా. And general reading, personal reading కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీ ఎనర్జీ చెక్ చేద్దాము.
మీ పర్సన్కి మీ మీద ఏం ఫీలింగ్స్ ఉన్నాయి, సారీ మీ పర్సన్ మీద మీకు ఏ ఫీలింగ్స్, మీ ఎనర్జీ ఎలా ఉంది? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద current feelings and next action. సైలెంట్గా ఉన్నారండి, ఎవరికి చెప్పుకోకుండా. కొంతమంది మీ పర్సన్కి కూడా చెప్పట్లేదు, చెప్పినా ఈ పర్సన్కి అర్థం కాదు, వేస్ట్, ఈనరు, అర్థం చేసుకోరు అని మీరు కూడా అనుకొని సైలెంట్గా ఉండి ఉండొచ్చు. చాలా వరకు మీ ఫీలింగ్స్ని మీరే కంట్రోల్ చేసుకుంటూ అలా మనసులో పెట్టుకుంటున్నారు. మీ పర్సన్ మీద మీకు డౌట్లు కూడా ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ అసలు నాకు కరెక్టా కాదా, ఏమన్నా అదర్ రిలేషన్లు ఉన్నాయా, ఇలాంటి మీ పర్సన్ మీద మీకు డౌట్లు ఉండి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీకు కరెక్టా కాదా అనేది కూడా అనిపిస్తూ ఉంటుంది మీకు. సో మీ క్లారిటీ కోసం చూస్తున్నారు, ఈ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు. ఈ పర్సన్ గురించి మీకు చాలా మంచి మెమొరీస్ ఉన్నాయి. మీకు మీ పర్సన్కి మధ్య రిలేషన్ 10-15 ఇయర్స్ అయి ఉండొచ్చు, 8-9 ఇయర్స్ అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంటే 1 year, 1.5 year, 2 years, కొన్ని మంత్స్ కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు. ఇక్కడ మనీ పరంగా మీరు మీ పర్సన్కి హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు. వెయిట్ చేస్తున్నారండి. కొంతమంది మీలో కెరీర్ పరంగా, మనీ పరంగా ఇంప్రూవ్ అవ్వాలని కూడా చూస్తున్నారు. జాబ్ పరంగా ఏవో ఎగ్జామ్స్ రాస్తే రిజల్ట్ కోసమో, జాబ్ కోసమో, ప్రమోషన్ కోసమో, సంథింగ్ మీ కెరీర్లో ఎదగటం కోసం అయితే చూస్తున్నారు, ఇంప్రూవ్ అవ్వాలని. మనీ పరంగా కూడా మీరు చూస్తున్నారు. మనీ పరంగా కూడా ఈ పర్సన్కి మీరు హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. కొంతమందికి మీరు చేశారు, కొంతమందికి వాళ్ళు చేశారు. సో ఇక్కడ వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్ కనిపిస్తూ ఉన్నారు. Single parent and independent. మీరు వాళ్ళు తప్పు చేస్తే నిలదీస్తారండి, అది వాళ్ళకి నచ్చకపోవచ్చు. ఏదైనా సరే వాళ్ళు నచ్చకపోతే మాత్రం ఖచ్చితంగా నిలదీసి మాట్లాడతారు. సో అది వాళ్ళకి కొంచెం నచ్చకపోవచ్చు. కానీ ఈ రిలేషన్ మీకు వదలాలని లేదు. మీ పర్సన్ని ఎందుకో కానీ మీకు కొన్నిసార్లు ఈ పర్సన్ చీటరేమో అనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మీద మీకు కొన్ని డౌట్స్ ఉన్నాయో, ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, ఇష్టపడుతున్నారా లేదా, అవాయిడ్ చేస్తున్నారా ఏంటి అనేది ఈ పర్సన్ బిహేవియర్ మీద కొంచెం మీకు కోపం వస్తుంది అనమాట. ఈ పర్సన్ ఏదైనా తప్పు చేసినప్పుడు, సరిగా మాట్లాడినప్పుడు, మిమ్మల్ని అవాయిడ్ చేసినప్పుడు మీరు కోపం వచ్చి వాళ్ళని విసిగించుకుంటూ ఉంటారు. కాల్ ఎందుకు చేయరు, మాట్లాడరు, ఎందుకు కలవరు, ఎందుకు అని గొడవ చేస్తూ ఉంటారు. అండ్ మీకు డీప్ థింకింగ్ ఉంది, ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి, ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కాబట్టి అది మీకు కూడా వేరే ఆప్షన్ ఉండుండొచ్చు. కానీ మీరు అది సెలెక్ట్ చేసుకోవడానికి మీరా మీ పర్సనా లేదా అదర్ ఆప్షనా అనుకుంటున్నారు. మీకు ఆప్షన్స్ ఉంటే కనుక ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కాబట్టి, కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ మీకు మీ పర్సన్ మీదే ఉంటుంది. ఆప్షన్ ఉన్నా కూడా మీ పర్సన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే మీ పాస్ట్లో కదా మీ పర్సన్, ఆ పాస్ట్ ప్రజెంట్ వాళ్ళే కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది.
సో టోటల్గా ఈ రిలేషన్లో మీకు ఉండాలనే ఉద్దేశాలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే మీ పర్సన్ తప్పు చేసినప్పుడు మీరు అడుగుతారు అంతే. సో వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ కోసం, ఇంకా మీకు హోప్ ఉంది, కలుస్తామనే హోప్ ఉంది. బట్ నాకేం తక్కువ, నేనెందుకు ఇలా వెంట పడుతున్నాను, వాళ్ళ వెంట నేనెందుకు పడుతున్నాను, నేనెందుకు చేస్తున్నాను అనే బాధ మీకు ఉంటుంది. సో నాకేం తక్కువ, నేనెందుకు ఇలా అయిపోయాను అని. కానీ వాళ్ళ మీద మీరు పెంచుకున్న ఓవర్ అటెన్షన్ వల్ల, ఓవర్ ప్రేమ వల్ల మీరు ఏంటంటే వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళ మీద మీకు చాలా ఓవర్ ప్రేమ, వాళ్ళ నుంచి చాలా మెమొరీస్ ఉన్నాయండి, అందుకే వాళ్ళు మీరు మర్చిపోలేకపోతున్నారు. సో యాక్షన్ వాళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు, లేదా మీరైనా యాక్షన్ తీసుకొని మళ్ళీ ఒకసారి వాళ్ళతో మాట్లాడాలి, మళ్ళీ ఒకసారి కలవాలి అని చూస్తున్నారు. చాలా పేషెన్స్గా ఉన్నారు మీరు కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. చాలా పేషెన్స్ కావాలి మీకు, ఓపిక కావాలి. ఈ రిలేషన్ని మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు వదులుకోరు. అంటే మీ పర్సన్ని మీరు వదిలిపెట్టరు, మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టరు అనమాట. ఒకరు ఒకరిని స్పై చేసుకుంటారు. మీరు దూరంగా ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు, మీరేం చేస్తున్నారో వాళ్ళు గమనించుకుంటూ ఉంటారు, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. సో ఒకరి గురించి ఒకరు డీప్ థింకింగ్ చేస్తున్నారు. ప్యాషన్ ఉంది, ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంది. సో మీ రిలేషన్లో మీకేం అన్యాయం జరగదు, మీకు న్యాయమే జరుగుతుంది. ఇక్కడ కొంతమందికి కోర్టు, పోలీస్ కేసులు, డైవర్స్ కేసులు కూడా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఓవరాల్గా మీ కోరిక ఏదైతే ఉందో ఓవర్ థింక్ వద్దు. మీ కోరిక ఏదైతే ఉందో అది కొంచెం స్లోగా అయినా నెరవేరుతుందండి, డెఫినెట్లీ నెరవేరుతుంది. అండ్ మాట్లాడుకునేటప్పుడు కొంచెం క్లారిటీగా మాట్లాడుకోండి, గొడవలు లేకుండా క్లియర్గా మాట్లాడుకోండి. క్లారిటీ కావాలి ఫస్ట్ మీ పర్సన్తో. క్లారిటీగా, క్లియర్గా, నిదానంగా గొడవ పడకుండా మాట్లాడుకోండి. ఓవర్ థింక్ వద్దు, మళ్ళీ మీరు కలుస్తారు. అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంది, రిలేషన్ కంటిన్యూషన్ లేని వాళ్ళకి కంటిన్యూషన్ ఉంది. ఇప్పుడు రిలేషన్ బాగోపోయినా ఫర్దర్గా మీ రిలేషన్షిప్ బాగుంటుంది, మీ పర్సన్కి మీకు బాగుంటుంది, రొమాన్స్ ఉంటుంది. అండ్ హ్యాపీగా మీరు మీ పర్సన్తో ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ సెప్టెంబర్ ఎండింగ్ కానీ అక్టోబర్ ఎండింగ్లో కానీ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇప్పుడైతే కామెంట్లో 333 అని పెట్టండి. ఎక్కువగా మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, 222, 333, 444, 555 ఇలా. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అండ్ మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియోని లైక్ చేయండి అండ్ 333 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి కామెంట్లో. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.